బిడ్డలారా, మానవుని యొక్క జీవితాల్లో వచ్చేవి పోయేవి మూడు విషయాలు ఉన్నాయి. దేవుని స్తోత్రం చేద్దామా? కొన్ని దక్కించుకునే ఉన్నాయి, కొన్ని పోగొట్టుకున్న ఉన్నవి, పోయినవి కొన్ని తిరిగి రానివి కూడా మూడు విషయాలు ఉన్నాయి. అవేంటి అంటే ప్రేమ దేవునికి బిడ్డ, జీవితం చాలా చిన్నది, ఎప్పుడు మరణిస్తామో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఈ ఉదయకాలం దేవుడు ఏమంటున్నాడంటే, మీరు నా జీవిత కాలమందు ఎవరి సన్నిధిలో ఉన్నాడు దావీదు? దేవుని సన్నిధానంలో ఉన్నాడు. యెహోవా యందు ఎవరైతే సురక్షితంగా భయముతో కూడినటువంటి భక్తి చేస్తారో వాళ్ళు సురక్షితంగా ఉంటారంట. దేవుని స్తోత్రం చేద్దామా? మరి ఈ మానవుని యొక్క జీవితాల్లో మరణం అనే దానికి చిన్న లేదు, పెద్ద లేదు, దయా దాక్ష్యం లేదు. చిన్నవాళ్ళు మరణిస్తున్నారు, పెద్దవాళ్ళు మరణిస్తూ ఉన్నారు, వృద్ధాప్యం వచ్చిన వాళ్ళు కూడా మరణిస్తూ ఉన్నారు. రీసెంట్ గా ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణం అన్నదానికి జాలి దయ అనేది లేనే లేదు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడి చివరి జీవితంలో మనం ఒక్కసారి తొంగి చూసుకున్నట్టయితే వచ్చేవి పోయేవి చాలా ఉన్నాయి. దేవుని స్తోత్రం చేద్దామా? మొదటిగా పేదరికము, వ్యాధి, డబ్బు. దేవుని స్తోత్రం చేద్దామా? ఇవి మన జీవితంలో ఎదుర్కోలేదా? ఏం ఎదుర్కోలేదు? పేదరికం వచ్చింది, వ్యాధి వచ్చింది, డబ్బులు వస్తా ఉండి పోతూ ఉంటాయి. ఈ సంపాదించుకోగలం. పుట్టిన వాడు లేదా పేదరికం అలాగే ఉన్నాం కదా. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. పుట్టిన కానీ సమా ఇప్పటి వరకు అదే స్థితిలో ఉన్నామా? దేవుడు కృప బట్టి అంతకంతకు మనల్ని ఆశీర్వదిస్తూనే వచ్చాడు. వ్యాధి మన జీవితాలకు వస్తూ ఉండేది, పోతూ ఉండేది. ముప్పై ఎనిమిది సంవత్సరాలు కోనేటి వద్ద ఉన్నటువంటి దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ముప్పై ఎనిమిది సంవత్సరాలు నిరీక్షణతో ఎదురు చూశాడు. ఆ వ్యాధి పోలేదా? పోయిందా పోలేదా? మన జీవితాలకు ఎన్నో అనారోగ్యాలు రాలేదా? అనారోగ్యం అలాగే ఉన్నాయా? పోతూ ఉంటే వస్తూ ఉంటే. డబ్బు కూడా ఇప్పుడుంటే రేపు పోయింది, మళ్ళీ సంపాదించుకోగలం. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఈ మూడు కూడా మన జీవితంలో పేదరికం వచ్చింది పోయింది, వ్యాధి వచ్చింది పోయింది, డబ్బు మనం సంపాదించుకుంటాం మళ్ళీ పోయింది. కానీ వచ్చిన వదలని కూడా మూడు విషయాలు ఉన్నాయంట. దేవుని స్తోత్రం చేద్దామా? వచ్చినవి కూడా మనం విడిచిపెట్టినటువంటి మూడు విషయాలు కూడా ఏంటి అంటే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మొదటి కీర్తన.
దేవుని స్తోత్రం చేద్దామా? ఏంటన్నా కీర్తన మన చదువు, మన పాట పాడతామే, దేవుని సన్నిధిలో పాట పాడతామే. ఒకసారి పాట పాడినటువంటి ప్రార్థన కీర్తన దేవుడు పాట పాడినప్పుడు అది ఒక్కసారి మనం ధ్యానం చేస్తే మనం అప్పుడప్పుడు పాటలు పాడుతూ ఉంటాం. దేవుని స్తోత్రం చేద్దామా? ఎలా పాడాలో నేర్చుకున్నాం కాబట్టి అది మన యొక్క హృదయంలో ఉంది కాబట్టి పాట పాడతాం. అది బొమ్మన పోయిద్దా? తెలుస్తుంది. రెండోది, జ్ఞానం ఒకసారి మనం సంపాదించుకుంటే జ్ఞానం మళ్ళీ కూడా మనం విడిచిపెట్టి పోదు, కానీ సంపాదించుకోవాలి. మూడోది కూడా విద్య, విద్య నేర్చుకునే వారుగా ఉండాలి. ఈ మూడు విషయాలు కూడా మనం విడిచిపెట్టి పోవు. అంటే ఈ మూడు విడిచిపెట్టి పోకుండా అంటే మనం ఏం నేర్చుకుంటున్నాం కాబట్టి ఈ మూడు కూడా మనం విడిచిపెట్టి పోకుండా ఉండడానికి దేవుని స్తోత్రం చేద్దామా? ఉంటాయి. మళ్ళీ పోయినవి కూడా మూడు ఉంటాయి. దేవుని స్తోత్రం చేద్దామా? పోయేవి కూడా మన జీవితంలో కూడా మూడు విషయాలు ఉంటాయి. ఒకటి పాపం, ఒకటి కాలం, ఒకటి మళ్ళీ సంపాదిస్తామా, తర్వాత యవన కాలం మళ్ళీ సంపాదిస్తామా, తర్వాత పరువు పోయినా కూడా మళ్ళీ తిరిగి రమ్మన్నా కూడా వచ్చిందా? రానే కదా మన జీవితాలు. దేవుని స్తోత్రం చేద్దామా? మరి ఈ యొక్క మన జీవితాల్లో ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం, కొన్ని అనుభవిస్తాం, కొన్ని అనుభవించలేకపోం. కానీ మనం జ్ఞాపకం చేసుకున్నది ఈ యొక్క ఉదయకాలం ఎందుకంటే నా దగ్గరికి వెళ్ళా కాలం పోతే మళ్ళీ మనం సంపాదించుకోలేము. దేవుని స్తోత్రం చేద్దామా? పైన వచ్చిన మనం చదువుకున్నటువంటి పేదరికమైన వ్యాధి అయినా కూడా మరలా మనము సంపాదించుకోగలము. డబ్బు సంపాదించుకోవచ్చు, పేదరికం ఇప్పుడు ఉండొచ్చు, తర్వాత లేకపోవచ్చు. దేవుని స్తోత్రం చేద్దామా? కానీ పోయినవి సంపాదించుకోలేనివి ఒకటి, కాలం పోతే, సమయం పోతే సంపాదించుకోలేము. రెండోది, యవన కాల జీవితం పోయినా కూడా తిరిగి సంపాదించుకోలేము. పిల్లోడు యవనస్తుడు అవుతాడు, యవనస్తుడు ముసలోడు అవుతాడు. కానీ ముసలోడు యవనస్తుడు అవుతాడా? పిల్లోడు అవుతాడా? సాధ్యం, ఇది అసాధ్యం. దేవుని స్తోత్రం చేద్దామా? మరల పరువు పోతే మాత్రం మళ్ళీ ఎప్పటికీ మనము సంపాదించుకోలేము. దేవుని స్తోత్రం చేద్దామా? ఒక్కసారి పరువు పోయిన తర్వాత నువ్వు ఎంత మంచివాడు ఇన్ని పనులు చేసినప్పుడు కూడా అదే గుర్తొచ్చింది. దేవుని స్తోత్రం చేద్దాం. ఏ విషయంలో నువ్వు చేసినటువంటి ఏ దుష్టి కార్యం చేసావో అది ప్రజలందరూ చూశారు, లోకమంతా చూసి పలానా వ్యక్తి పలానా పలానా విషయంలో పరువు పోయిందని. తర్వాత నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా కూడా గుర్తింపు అనేది రాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇచ్చినటువంటి సమయాన్ని మనం సద్వినియోగించుకునే వారిగా ఉండాలి. అలాగే మన జీవితంలో చాలా మంది కూడా కోల్పోయినవి తిరిగి మనం సంపాదించుకోవచ్చు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. అలా మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మన జీవితం యొక్క.